హాయ్ అండి, గోధుమ పిండితో వేడి వేడిగా అప్పటికప్పుడే ఇలా బెల్లం జిలేబీలు అయితే ప్రిపేర్ చేశానండి. జ్యూసీగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక బౌల్లోకి 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యినైతే వేసుకుంటున్నానండి. దాని తర్వాత ఈనో ప్యాకెట్ని తీసుకొని ఫుల్గా వేసేసుకోవాలి. మీ దగ్గర ఈనో లేకపోతే బేకింగ్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. చిటికెడంత సాల్ట్ని టేస్ట్ కోసం అయితే వేసుకున్నాను. ఇప్పుడు అన్నీ కలిసేలాగైతే బాగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ కలుపుకుంటున్నాను. వాటర్ అనేది ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవడం వలన మనకి పిండి అన్నది ఉండలు లేకుండా చక్కగా కలుస్తుందండి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని దోసల పిండి ఎలా అయితే ఉంటుందో అదే కన్సిస్టెన్సీలో ఉండేలాగైతే పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను పిండినైతే పక్కకైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి అయితే 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బెల్లము, అదే కప్పుతో 1 కప్పు వాటర్ని కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలాచి పొడిని వేసి మనము బెల్లం అయితే కరిగేంత వరకు కలుపుకోవాలి. దీనికి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. గులాబ్ జామ్కి మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా కొద్దిగా జిగురుగా ఉంటే సరిపోతుంది. సో అలా జిగురుగా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి కొంచెం గట్టి పడకుండా ఉండడానికి నిమ్మరసం అయితే పిండి మూత పెట్టి పాకం చల్లగా అవ్వకుండా పక్కనైతే పెట్టేసుకోవాలండి. దాని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇలా పాల ప్యాకెట్లో వేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏదైనా సాస్ డబ్బా లాంటిది ఉంటే దాంట్లో కూడా వేసుకోండి. ఇలా ఒక సైడు కట్ చేసుకొని ఇలా స్పూన్తో అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత అది బయటకు రాకుండా ఒక సైడ్ అయితే ఇలా బ్యాండ్ తోటి అయితే కవర్ చేసుకున్నాను. ఇంకొక సైడ్ కింద పక్క చిన్న హోల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ అయితే మీడియం హీట్లో పెట్టుకొని మంచిగా ఇలా జిలేబీలు అయితే వేసేసుకోవడమే. ఇలా మీడియం హీట్లోనే ఆయిల్ అయితే ఉంచుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ఒక సైడ్ కొంచెం లైట్ కలర్ వచ్చి గట్టి పడుతుంది అనేటప్పుడు ఇలా ఇంకొక సైడ్ అయితే టర్న్ చేసుకోండి. జస్ట్ లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు కూడా వీటిని వేగించవసరం లేదండి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మనకి పాకం అన్నది కొంచెం వేడిగానే ఉండాలండి. సో అలా పాకం అన్నది చల్లారిపోకుండా చూసుకొని మనం వేసేసుకోవాలి జిలేబీలనైతే. మీకు పాకము చల్లారిపోయింది అనిపిస్తే కొంచెం గోరువెచ్చగా చేసుకొని మళ్ళీ జిలేబీలు అయితే వేసుకోండి. ఇవి మరీ ఎక్కువసేపు కూడా పాకంలో ఉంచకూడదండి. జస్ట్ వేసి ఒక నిమిషం తర్వాత తీసేసుకుంటే జ్యూసీ జ్యూసీ అయిన బెల్లం జిలేబీలు రెడీ అయిపోయాయండి. గోధుమ పిండితో హెల్తీగా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.